Praise lord. Actually నేను ఆ, ఈ రంపచోడవరం గాస్పెల్కి వెళ్ళేటప్పుడు నేను బైక్ మీద వెళ్తున్నప్పుడు అక్కడ చాలా కోతులు పాపం వాటికి ఫుడ్ లేక దారిలో రోడ్డు మీద ఎవరు ఫుడ్ వేస్తారని పాపం అవి ఎదురు చూస్తాను. కొన్ని కొన్ని పిల్లలు అయితే పాపం వాటికి ఫుడ్ లేక పాపం అక్కడ చాలా చనిపోయి కూడా ఉన్నాయి. సో ఇది నేను గమనించాను. సో నేను వెళ్ళేటప్పుడు కొన్ని బనానాస్, అలా నేను ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు కూడా నేను ఇలా బనానాస్ తీసుకువెళ్ళి ఆ కోతులకి అక్కడ పాపం వాటి ఆకలి నేను మొత్తం తీర్చానో లేదో నాకు తెలియదు, కానీ కొద్దిగా అయితే నేను తీర్చగలిగాను.
తినండి తినండి
అవి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాయి. ఆ, నిజంగా పాపం అవి చాలా సంతోషంతో ఆ ఫుడ్ అంతా తీసుకున్నాయి.
తినండి తినండి.
చాలా హ్యాపీ అనిపించింది వెళ్ళి.
అక్క పెట్టి ఎందుకు పడాయి.
ఇంకా పాపం అక్కడ చాలా చనిపోయి కూడా ఉన్నాయి. సో ఇది నేను గమనించాను. సో నేను వెళ్ళేటప్పుడు కొన్ని బనానాస్, అలా నేను ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు కూడా నేను ఇలా బనానాస్ తీసుకువెళ్ళి.